ఫ్రెండ్స్, ఆధార్ కార్డు ఉన్న వారికి ఇవి ఉచితం గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆధార్ కార్డు ఉన్న వారికి భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారిక సంస్థ మరోసారి శుభవార్త చెప్పింది. ఆధార్ కార్డు అప్డేట్ గడువును మరోసారి పొడిగించింది. ఈ క్రమంలోనే అప్డేట్ గడువును మరో 3 నెలలు పొడిగిస్తున్నట్లు ప్రకటించింది. 2024 జూన్ 14 వరకు కూడా ఉచితంగా ఆధార్ కార్డులో మార్పులు చేసుకోవచ్చని పేర్కొంది. మై ఆధార్ పోర్టల్లో ఈ సేవలు అందుబాటులో ఉంటాయని సూచించింది. దేశ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సంస్థ కోరింది. కాగా ఆధార్ కార్డు తీసుకుని 10 ఏళ్లకు పైగా ఉంటే వివరాలను వెంటనే అప్డేట్ చేసుకోవాలని గతంలోనే సంస్థ తెలిపిన విషయం తెలిసిందే. ప్రతి ఒక్కరూ కూడా 10 ఏళ్లకు ఒకసారి తమ ఆధార్ వివరాలను అప్డేట్ చేయడం తప్పనిసరి. ఇంతకుముందు 2024లో మార్చి 14 వరకు కూడా ఆధార్ కార్డు ఉచితంగా అప్డేట్ చేయడానికి గడువు నిర్ణయించింది. తాజాగా ఆ గడువునైతే ఇప్పుడు పొడిగించింది. ఈ క్రమంలోనే my Aadhaar portal ద్వారా ఉచితంగా ఆధార్ కార్డును అప్డేట్ చేసుకునేందుకు మరొకసారి అవకాశం ఇచ్చింది. ఆధార్ అప్డేట్ వల్ల వ్యక్తుల డేటా అక్యురేటెడ్గా ఉంటాయి. ఇక UIDAI అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అవ్వాలి. ఆధార్ కార్డులోని ఫోటో, వేలిముద్రలు, iris, date of birth, address, phone number, ఇంటి పేరు వంటి వివరాలను బయోమెట్రిక్ ద్వారా అప్డేట్ చేసుకోవచ్చు. ఇక డెమోగ్రాఫిక్ వివరాలను ఆన్లైన్ ద్వారా ఫ్రీగా అప్డేట్ చేసుకోవచ్చు. అయితే ఫోటోగ్రాఫ్, ఐరిస్ లాంటి బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవడానికి మీ దగ్గరలోని ఆధార్ కేంద్రానికి అయితే పోవాల్సి ఉంటుంది. అప్డేట్కు ఆధార్ కేంద్రాల్లో దాదాపు 50 రూపాయలు ఫీజు చెల్లించవలసిన విషయం తెలిసిందే. అప్డేట్ విషయంలో ఏదైనా సమస్యలు తలెత్తితే హెల్ప్ లైన్ నెంబర్ 1947కు కాల్ చేయాలని UIDAI తెలిపింది. సో మరొక 3 నెలలు అయితే గడువు పొడిగించింది కాబట్టి మిగిలిన అప్డేట్స్, పేరు నేమ్ చేంజ్ కానీ లేదా అడ్రస్ చేంజ్ కానీ ఇలాంటివన్నీ ఉచితంగా మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు.